ఇక సింహాచలంలో చందనోత్సవానికి సంబంధించి మరో వివాదం వెలుగులోకి వచ్చింది. చందనోత్సవానికి జారీ చేసిన టోకెన్లలో టికెట్లలో అక్రమాలు జరిగాయని ఆరోపణలు వ్యక్తమవుతున్నాయి. టికెట్ల విక్రయాల్లో అధికారులు, సిబ్బంది ఇష్టానుసారం వ్యవహరించారని ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. ఈ వ్యవహారంపై విచారణ జరిపించాలని భక్తులు డిమాండ్ చేస్తున్నారు. అధికారులు వెల్లడించిన టికెట్ల లెక్కలకు విక్రయించిన లెక్కలను ఆ లెక్కలకు ఈ లెక్కలకు పొంతన లేకుండా ఉండడంతో అనుమానాలు బలపడుతున్నాయి. మా డిప్యూటీ ఇన్పుట్ ఎడిటర్ వాసు పూర్తి సమాచారం అందిస్తారు. వాసు, అసలు ఏం జరిగింది దీంట్లో?
శ్రీదేవి, ఇప్పటికే సింహాచలంలో చందనోత్సవం సందర్భించి గోడ కూలి ఏడుగురు చనిపోవడం జరిగింది. ఆ రాత్రి వాళ్ళని సస్పెండ్ చేయడం కూడా జరిగింది. ఇంజనీర్ని, ఈఈల్ని అందరూ కూడా సస్పెండ్ జరిగింది. ఆ వివాదం ముగియక ముందే మరో వివాదం తెరపైకి వచ్చింది. చందనోత్సవం సంబంధించి టికెట్ల విక్రయాల విషయంలో గత అవకతవకలు జరిగినాయి. కొంతమంది బ్లాక్లో అమ్ముకున్నారు, కొంతమంది ప్రజాప్రతినిధులు ఇష్టానుసారం తీసుకెళ్ళిపోయారు, భక్తులకు లేకుండా చేయని అనే ఇప్పుడు ఈ గోడ వివాదం నేపథ్యంలో ఈ వివాదం కూడా కొత్తగా బయటకు వస్తుంది. చాలామంది భక్తులు అయితే దీనిపై విచారణ జరిపించాలని చెప్తున్నారు. ఆలయ అధికారులు అయితే ప్రస్తుతం ఈవో సస్పెండ్ అవ్వడం జరిగింది, ఈలు సస్పెండ్ అవ్వడం జరిగింది, ఆ సిబ్బంది అంతా కూడా సస్పెండ్ అవ్వడం జరిగింది. దీనికి సంబంధించి సమాధానం చెప్పే నాదుడు లేకపోయారు. కానీ ప్రతి ఏటా మాదిరిగా కూడా టికెట్ల విషయంలో మాత్రం ప్రతి ఏటా కూడా బ్లాక్లో కొంతమంది అమ్మేసుకోవడం, లేక లేదంటే కనుక వాళ్ళకి ఇష్టమైన వాళ్ళకి ఇచ్చుకోవడం, వాళ్ళ ఇష్టం వాళ్ళకి దర్శనం చేయించుకోవడం, ఆ ప్రజాప్రతినిధులు కూడా అదే విధంగా వ్యవహరించడం. ఈసారి కూడా ఒకవైపు గోడ కూలి మీడియా అంతా కూడా ఇటువైపు ఈ ఎడావుల్లో ఉంటే వాళ్ళ ఇష్టానుసారం కొంతమందికి వాళ్ళ అంతరాలయం తీసుకెళ్ళటం, దర్శనం ఇప్పించడం, నిబంధన ఉల్లంఘించి లోపల తీసుకెళ్ళటం, ఇవన్నీ కూడా జరిగాయని కూడా ఆరోపణలు వస్తున్నాయి. ఆలయ అధికారుల చెప్పిన దాని ప్రకారం అయితే దాదాపు వెయ్యి రూపాయల టికెట్లు పదిహేడు వేల వరకు అమ్మేని చెప్తున్నారు. ఆ మూడు వందల రూపాయల టికెట్లు అయితే దాదాపు ఇరవై మూడు ఇరవై మూడు వేల వరకు అమ్మేని చెప్తున్నారు. అదేవిధంగా పదిహేను వందల రూపాయల టికెట్లు మూడు వేల వరకు అమ్మేని చెప్తున్నారు. అదేవిధంగా అంతరాలయం టికెట్లు కూడా అమ్మేమని చెప్తున్నారు. దాదాపు నాలుగు వందల తొంభై ఆరు టికెట్లు అమ్మేమని చెప్తున్నారు. ఈ ఈ విధానానికి అదే అదేవిధంగా కొంతమంది విఐపీల కోసం అయితే రెండు వేల ఐదు వందల టికెట్లు కూడా ముద్రించారు. ఆ టికెట్ల గురించి వివరణ అసలు లేదు, ఏమైంది అందులో ఏమైంది అలా చెప్పేదాని ప్రకారం రెండు వేల ఐదు వందల టికెట్లు రెండు వేల ఐదు వందల టికెట్లు కొన్ని అమ్మాము అని చెప్తున్నారు. కానీ దానికి సంబంధించి అయితే అసలు లెక్కే కనిపించట్లేదని కూడా చెప్పే పరిస్థితి కనిపిస్తుంది. ఏదేమైనప్పుడు ప్రతి ఏటా కూడా ఇదే విధంగా ఆ టికెట్ల వ్యవహారం అయితేనే, లేకపోతే ఆ దర్శన వ్యవహారం అయితేనే, అంతరాలయ వ్యవహారం అయితేనే వివాదం ఏదో ఒక వివాదం వస్తున్నప్పుడు కూడా అధికారులు అయితే చర్యలు తీసుకోవట్లేదు. గతంలో కూడా చూసాం, కొంతమంది ఆ నిబంధనలకు విరుద్ధంగా అంతరాలయంలో వీడియోలు తీసి సోషల్ మీడియాలో పెట్టడం జరిగింది. ఈ విధంగా ఈసారి కూడా టికెట్ల విషయంలో, క్రయ విక్రయాల విషయంలో అసలు ఎన్ని అమ్మారు, ఎన్ని ముద్రించారు, ఎంత చేశారు అని చెప్తున్నారు. ఒకవైపు మరోవైపు ఆలయ అధికారులు అయితే ఎటువంటి అవకతవకలు జరగలేదు, అంతా సక్రమం జరిగిందని చెప్పినప్పుడు కూడా భక్తులైతే ఆరోపిస్తున్నారు అవకతవకలు జరిగే టికెట్ల విక్రయాల్లో నిజమైన భక్తులకి నిజమైన దర్శనం కల్పించలేదు, అంతరాలయం కూడా వారి ఇష్టానుసారం తీసుకెళ్ళిపోవడం జరిగిందని కూడా వాళ్ళు చెప్పే పరిస్థితి కనిపిస్తుంది. వివాదాల నడుమ ఇప్పటికే సింహాచలం అనేక వివాదాలతో ఉంది. చంద్రోత్సవం వివాదాల నడుము ముగిసింది. ఇప్పుడు కొంతమంది సస్పెండ్ చేయడం జరిగింది. వీళ్ళందరం కూడా మరింత విచారణ కూడా జరుగుతుంది. ఈ నేపథ్యంలో తప్పనిసరిగా ఈ టికెట్ల విషయంలో కూడా విచారణ జరపాలి. అసలు టికెట్లు ఎన్ని ముద్రించారు, ఎన్ని వచ్చాయి, ఎవరెవరికి ఎంత ఇచ్చారని కూడా, అదేవిధంగా ప్రజాప్రతినిధులు కూడా కొంతమంది ఎమ్మెల్యేలు అయితే ఆ అధికారుల మీద ఒత్తిడి చేసి వాళ్ళు వాళ్ళ అనుచరులకి టికెట్లు ఇప్పించుకున్నారు, అంతరాలయం కూడా దర్శనాలు ఇప్పించారు. ఇవన్నీ కూడా నిబంధనలకు విరుద్ధంగా చేశారు. ఎన్నింటి మీద కూడా విచారణ జరపాలని కూడా వాళ్ళందరూ కూడా డిమాండ్ చేస్తున్నారు. మరి దీనికి సంబంధించి అయితే అధికారికంగా చెప్పేందుకు ఎవరు లేరు.
వాసు
ఎన్ని టికెట్లు ముద్రించారు?
వాసు మీరు చెప్పిన దాన్ని బట్టి చూస్తుంటే అటు ఎమ్మెల్యేల పైన, అధికారులపైన, టికెట్లు జారీ చేసిన వాళ్ళందరిపైన కూడా కంప్లైంట్స్ ఉన్నట్టుగానే కనిపిస్తోంది. మరి కూటమి ప్రభుత్వం దీనిపైన ఎటువంటి చర్యలు తీసుకోవచ్చు? ఇంకోటి, అసలు ఈ టికెట్ల విక్రయాల్లో ఇలాంటివి అక్రమాలు జరిగాయి అనే విషయం ఎప్పటి నుంచి జరుగుతుంది అనేది తెలిసిందా, లేకపోతే ఇప్పుడే ఈ అక్రమాలన్నీ వెలుగులోకి వచ్చాయి? ఎందుకంటే చందనోత్సవం టైంలో భక్తులు మృతి చెందిన నేపథ్యంలోనే ఇలాంటి విషయాలన్నీ కూడా బయటకు వస్తున్నాయి కదా.
కరెక్ట్ శ్రీదేవి, మీరు చెప్పింది ఎగ్జాక్ట్. ఎందుకంటే ఈ వివాదం నేపథ్యంలో సస్పెండ్ అవటం, అధికారులు సీరియస్గా తీసుకోవటం, ఈ చూసినటువంటి భక్తులు వాళ్ళు పడిన ఇబ్బందులు ఇప్పుడు చెప్తున్నారు. ప్రైమ్ నైన్తో కూడా మాట్లాడడం జరిగింది. చాలామంది వాళ్ళు పడిన ఇబ్బందులు అయితేనే, లేకపోతే బ్లాక్లో టికెట్లు అంటే వెయ్యి రూపాయల టికెట్లు ఐదు వేలకు కూడా అమ్మిన సందర్భం ఉంది ఈసారి చందనోత్సవానికి. ఈసారి చందనోత్సవానికి భారీగా రెండు లక్షలు వస్తారు, లక్షన్నర వస్తారని హైక్ పెంచడంతో ఈ టికెట్లు ముందుగానే ఎక్కువ రేట్లు కొనేసుకునే పరిస్థితి ఏర్పడింది. కొంతమంది సిబ్బంది వాళ్ళకి బ్యాంకుల్లో, కెనరా బ్యాంక్ అయితేనే, ఆంధ్ర బ్యాంక్ అయితేనే, వేరు వేరు బ్యాంకుల్లో టికెట్లు అమ్మకాలు పెట్టినప్పుడు కూడా వాళ్ళు కొనుగోలు చేసేసి వెయ్యి రూపాయల టికెట్లని మూడు వందల టికెట్లు కొనుగోలు చేసి వాళ్ళ డిమాండ్ బట్టి ఐదు వేలు, మూడు వేలు, రెండు వేలు వాళ్ళ ఇష్టానుసారం టికెట్లు అమ్మారని కూడా ఆరోపణలు వస్తున్నాయి. మొత్తం ఎన్నిటి మీద ఆ గతం ప్రతి ఏటా కూడా బ్లాక్మెయిల్ చే బ్లాక్లో అమ్ముకోవడం లేకపోతే ఈ విధంగా జరగడం జరుగుతుంది. కానీ ఈసారి అయితే చాలా హైక్ కూటమి ప్రభుత్వం వచ్చిన తొలిసారి కావడంతో రెండు లక్షల మంది వస్తారు, చాలా భారీగా జరగబోతుందని ప్రచారం ఎక్కువ చేశారు. ఈ ప్రచారం నేపథ్యంలో ప్రతి ఒక్కరు కూడా అప్పను దర్శించుకోవాలి, నిజరూప దర్శనం చేసుకోవాలని వేరువేరు ప్రాంతాల నుంచి వచ్చారు. దూర ప్రాంతాలలో అయితే బ్లాక్లో కూడా టికెట్లు కొనుక్కుంటా సిద్ధపడ్డారు. ఆ రేటు ఎంత అని కూడా చూడలేదు. దీన్ని సొమ్ము చేసుకునే పరిస్థితి కొంతమంది ఆలయ సిబ్బంది అయితే, లేదా అక్కడ ఉండేటువంటి బ్రోకర్లు అయితే ఇదంతా చేసినప్పుడు కూడా ఆలయ ఉన్నతాధికారుల దృష్టిలో ఉన్నప్పుడు కూడా దాన్ని కట్టడి చేయలేకపోయారు. అదేవిధంగా ప్రోటోకాల్ సంబంధించి కూడా టికెట్లు కూడా సరిగ్గా ఇవ్వలేకపోయారు. ఆ రాత్రి ఏడు ఎనిమిది గంటలకు కూడా ఈవో ఎక్కడ కనిపించలేదు. ఇవన్నీ కూడా ఇప్పుడు బయటకు వస్తున్నాయి. వీటన్నిటి మీద విచారణ జరిపి తగిన చర్యలు తీసుకోవాలని వాళ్ళందరూ డిమాండ్ చేసే పరిస్థితి కనిపిస్తుంది Sridevi.
Right right Vasu, thank you.